హాయ్ అండి. ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రం అంటే మన ఏపీలో ముఖ్యంగా కొన్ని కొన్ని నగరాల్లో కొన్ని కొన్ని హోర్డింగ్స్ మనకు కనిపించినాయి. మనం చూసుకున్నాం కానీ నేను దాని గురించి దాని గురించి మనం వీడియో చేసుకోలేదు, కానీ నేను విన్నానండి. ఏది ఏంటంటే ఏదో చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు ఏదో ఇట్లాంటివన్నీ కూడాను, చెడు చూడొద్దు అనేది ఇట్లా మూడు కోతులు మూడు నీతులు అనే గాంధీ గారి సూత్రం ఏదో ఉంది కదా, అదేదో అట్లాంటి హోర్డింగ్స్ అన్నీ చేసి వచ్చినాయి అనమాట. వచ్చినాయి, అవన్నీ చూసాం మనం. దీని అంతటికీ వెనక ఏంటంటే గవర్నమెంట్ చేసింది, గవర్నమెంట్ ఇట్లాంటివి చేసిందంటే గవర్నమెంట్ ఏదైనా ప్రభుత్వం అనేది ఏంటంటే చెడు అనేది ఎంకరేజ్ చేయదు కాబట్టి అట్లా చేసింది అని అనుకోవాలన్నమాట మనం. అయితే చాగంటి కోటేశ్వరరావు గారు మాత్రం ఏంటంటే ఆయన ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వానికి నైతిక విలువలు ఇచ్చి సంబంధించిన సలహాదారు అనమాట. ఆయన ఏం చెప్తారంటే సోషల్ మీడియాని మంచిగా వాడుకోవాలి కానీ అంటే చెడు వినద్దు, చెడు కానీ ఈ మూడు కోతులు మూడు నీతుల గురించి సోషల్ మీడియా గురించి ముఖ్యంగా ఆ హోర్డింగ్స్ అని అనమాట. అయితే సోషల్ మీడియాని చాలా బాగా వాడుకోవాలి కానీ దాన్ని ఇష్టం వచ్చినట్టు మనం ఇష్టం వచ్చినట్టు వాడుకోకూడదు. ఎదటి వాడిని పరుషమైన మాటలు మాట్లాడితే ఆ పరుషమైన మాటలు వాడు విన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడి మనసు చివుక్కుమంటుంది. కాబట్టి ఏంటంటే వాడు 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 కూడా పరుషంగా స్పందించేందుకు అవకాశం ఉంటుంది. కొంతమంది పరుషంగా స్పందిస్తారు కొంతవరకేను, కానీ ఏంటంటే కొంతమందికి ఏమో అలవాటు ఏంటంటే కొంతమందికి ఎక్కువ స్పందిస్తారు. మనం ఒక రెట్టు నాలుగు రెట్లు మనం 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 రాస్తూ మనం చేస్తే మనం పరుషంగా మాట్లాడితే 10 రెట్లు పరుషంగా వాళ్ళు స్పందిస్తారు. కాబట్టి మనం ముందు మనం అంటమే మానేస్తే, మనం చేయటమే మానేసేస్తే అవతల వాడు స్పందించటం తగ్గిపోతుంది అన్నట్టుగా ఆయన చెప్పాడు. నిజంగానే చాలా మంచి విషయమే చెప్పారు ఆయన. కానీ ఏంటంటే ప్రజలు అనేది ఏంటంటే ఇవాళ రేపు ఈ సినిమాలు కావచ్చు, లేకపోతే ఈ రాజకీయాలు కావచ్చు, ఇవన్నీ కూడా కలుషితం చేసేస్తున్నాయి అన్నమాట. మొత్తం మనుషుల్ని వాళ్ళ వాళ్ళ జీవితంలో, వాళ్ళ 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 జీవితాలలో, వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ వ్యవహారాల్లో ఏం జరుగుతున్నాయో, ఏం చేసుకోవాలో అవన్నీ కూడా వదిలిపెట్టేసి ఎదటివాడు ఏం మాట్లాడుతున్నాడు, ఎదటివాడు ఏం చేస్తున్నాడు, ఎదటివాడు ఏం పోస్టులు పెట్టాడు, ఎదటివాడు ఏమి వాడి వాడి దానిలో స్టేటస్లు ఏం పెట్టుకున్నాడు, ఇట్లాంటివి జరుగుతున్నాయి. కానీ మనం ఎలా పైకి రావాలి, మనకి ఉన్న మన టాలెంట్తో కావచ్చు, మనకి ఉన్న మన విద్వత్తుతో కావచ్చు, ఎంత బాగా మనం బాగా చక్కగా రాణించాలి, 10 మందిలో ఎంత బాగా చేసుకోవాలి అనేది ఎవరికి అర్థం కావట్లేదు, ఎవరికి కూడాను పట్టించుకోవట్లేదు అనమాట. కాబట్టి ఏంటంటే ఒకరిని పరుషంగా మాట్లాడితే వాళ్ళు కూడా అంతే పరుషంగా స్పందించడానికి అవకాశం ఉంటుంది. మనం ఓ మాట అన్నప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడతారని అనుకున్నప్పుడు అలా ప్రవర్తించకూడదు అని అంటారన్నమాట ఆయన. తాము చేసే పనుల వల్ల తోటి వాళ్లకు దుఃఖాన్ని కలిగిస్తుంది అని తెలిసినా కానీ ఆ పని చేయటానికి పూనుకోవటం తప్పు అయిన పని అని అన్ని ఇట్లాంటివన్నీ కూడా నువ్వు గవర్నమెంట్కి కావచ్చు, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసర్లుకా లేకపోతే ఆ వ్యక్తులకి వాళ్ళకి ఆయన కొన్ని ప్రబోధాలు అంటే ఏంటంటే ఈయన ఆల్రెడీ ఈయన మనం దీనికి ఒక రకమైన నైతిక విలువలకి సలహాదారుడు కాబట్టి ఆయన ఇక్కడ మొదలుపెట్టినట్టుగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతున్నదనమాట. అయితే తాము చేసే పనుల వల్ల తోటి వాళ్లకు దుఃఖాన్ని కలిగిస్తుందని తెలిసినప్పుడు ఆ పని చేయడానికి పూనుకోకూడదని చాగంటి వారు ప్రకటించారు. ప్రతి ఒక్కరు కూడా సంయమనాన్ని పాటించాలని కోరారు. సమస్త భూమండలం పైన 84 లక్షల జీవరాశులు ఉన్నాయని, అన్నింటిలో కంటే అన్నిటికీ కూడా వాక్కు ఉన్నది ఒక్క మనిషికి మాత్రమేనని, అన్నిటికంటే కూడా వాక్కు ఉన్నది ఒక్క మనిషి, మాట్లాడగలిగేది ఒక్క మనిషి మాత్రమే అనేది ఆయన చెప్పారు. అలాంటి మనిషి తన వాక్కుని 10 మంది సంతోషం కోసం వాడాలే తప్ప ఇతరుల మనస్సులను గాయపరచటానికి మాట్లాడకూడదు, అట్లాంటివి చేయకూడదు అని హితబోధ చేశారన్నమాట. చాలా మంచి, నిజంగాను చాగంటి వారు అట్లాంటి చక్కటి ఒక గొప్ప పదవిలో ఉండి ఒక కొంతమంది చాలామంది వ్యక్తుల్ని కావచ్చు, కొంతమంది సంస్థల్ని కానీ ప్రభావితం చేయటం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా కనుక ఆయన చెప్పే విషయాలు కనుక విని మనం ఇంప్లిమెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా గొప్ప. కానీ ఏంటంటే చెవిటివాడి మీద శంఖ, చెవిటివాడి చెవిలో శంఖం ఊదినట్టుగాను కొంతమంది మనకి మన వినని వాళ్ళు మేమేం మాకు అవసరం లేదు, మీ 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 ప్రవచనాలు మాకేం అవసరం లేదు లేదన్నప్పుడు ఇంకా ఎవరు ఏమీ చెప్పరు అనమాట. కాబట్టి అంటే నేను గవర్నమెంట్ని అంటలేదు, మామూలుగా జనరల్గా మాట్లాడుతున్నానండి. మహిళలను ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకూడదు అని అన్నారు ఆయన. ఈ విషయంలో సోషల్ మీడియాని వినియోగదారులకు తాము తాము నియంత్రించుకోవాలని, తమకు తాము నియంత్రించుకోవాలని, సభ్యత సంస్కారాలను చాటుకోవాలని పేర్కొన్నారన్నమాట. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఇది నిజంగాను, ఇది గనక నిజంగా ఇది ఇంప్లిమెంట్ అయితే నిజంగా ఇప్పుడు గనక సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ మీద తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీద వైఎస్ఆర్సీపీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ మీద తెలుగుదేశము, జనసేన రెండు కూడాను కొన్ని కొన్ని విషయాల్లో చాలా సోషల్ మీడియాలో మొత్తం ఈ ముగ్గురు కూడాను చాలా యాక్టివ్గా ఉన్నారు. ముఖ్యంగా మనకి ఒక 40 సంవత్సరాల నుంచి కూడాను ఈ బూతులు, ఈ గొడవలు, పరుషమైన మాటలు మాట్లాడటము, రాజకీయ నాయకుల్లో ఒక పరుషమైన ఒక విప్లవాత్మకమైన ఒక ఒరవడి ఏర్పడింది. ఇవన్నీ కూడాను ఇవన్నీ పోవాలి అంటే నిజంగా ఎదటి మనం ఏదైతే విని కష్టపడతామో, బాధపడతామో అది అలాంటి మాట మనం మాట్లాడకూడదు, ఎదటి వాళ్ళని కష్టపెట్టకూడదు. ఎందుకంటే అదే మాట వాళ్ళంటే మనం ఎంత కష్టపడతాం కదా. అందుకని అట్లాంటి మనమే ముందు ఇనిషియేటివ్ మనం తీసుకోకూడదు అనేది ఆయన చెప్పాడు. నిజమే. మరి ఇప్పుడు ఈ సోషల్ మీడియా మూలంగా ఇవాళ రేపు ఎన్నో సమస్యలు. ఇంకోటి ఏంటంటే నేను చెప్పటం ఏంటంటే నేను చాగంటి వారితో ఏకీభవిస్తాను. ఇంకొకటి కూడా చెప్తానండి నేను, దాంతో ఆయన చెప్పారో మరి ఏంటో మరి. అయితే ఏంటంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఒక ఈగో, ప్రతిదానికి ఏదో అవతల వాడు చెప్పాడు, నేనెందుకు చెయ్యాలి, నేనెందుకు వినాలి, నేనెందుకు అవలంబించాలి, నేనెందుకు అమలు చేయాలి అనేది అనుకోకుంటే వాడు చెప్పింది ఎంతవరకు కరెక్టు, ఏంది నిజమా, ఎంతవరకు నిజము, పోనీ ఎంతవరకు ఇది అని కనీసం మనం సంఘాన్ని మనం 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 బాగు చేయలేము, కనీసం మనని మనం బాగు చేసుకుందాము, మనని మనం నియంత్రించుకుందాము, అవతల వాడు ఏదన్నీ అన్నీ అన్న అనుకొని మనం పట్టించుకోకుండా ఊరుకుందాము అంటే బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇవాళ రేపు అంత సంయమనం, ఆయన చెప్పినట్టు చాగంటి వారు చెప్పినట్టు అంత సంయమనం, అంత ఓర్పు, అంత భూమాతకు ఉన్న అంత సహనము అట్లాంటివేమి ఎవరికి ఏం కనిపించటంలా. అందరు కూడాను సై అంటే సై, సై అంటే సై అని అంత రకంగా నువ్వు అట్లాగూ ప్రతి దానికి ఇవాళ రేపు అన్రెస్ట్ వచ్చేస్తేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి అన్రెస్ట్కి అంతటి కారణం ఏంటంటే ఒక రకమైన అహంభావం, అహంకారం, లేకపోతే ఈగో మనం నాకంటే గొప్పవాడు ఎవడు లేడు, ఎవడు కూడా నాకంటే తెలియగలవాడు ఎవడు లేడు, అందరికంటే నేనే గొప్పవాడిని, నేనే తెలియగలవాడిని, అందరికంటే నేనే, ఎవరు చెప్పినా కానీ అందరూ నా మాటే వినాలి, నా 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 మాటే వేదంగా సుగ్రీవాజ్ఞగా పాటించాలి అంటే కుదరదనమాట. ఇది కలియుగం అంటారు కానీ కలియుగం కంటే కూడా నీచంగా తయారైపోయిన యుగం ఇది. ఎందుకంటే ప్రతి చోట నేరాలు, ఘోరాలు, లేకపోతే చాలా ఒక రకమైన ఒక క్రిమినల్ యాటిట్యూడ్ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పెచ్చరిల్లిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు కనుక నిజంగా ఉంటే గనక ఈ చాగంటి వారు కనుక ప్రవచనాలు అందరూ కూడా వినేసి, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా, పోనీ వాళ్ళు ఏదో తెలుగుదేశం వాళ్ళ జనసేన సేన ఏదో అన్నారు కదా, పోనీలే ఏదో వాళ్ళు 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 పవర్లో ఉన్నారు ఊరుకుందాంలే కొంతకాలం, ఎందుకంటే అలలు బాగా వస్తున్నప్పుడు తల ఉంచుకోవాలి. అట్లాగే ఉధృతంగా ఉంది వాళ్ళ పవర్ కానీ వాళ్ళు కానీ, అందుకని ఏంటంటే తల ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే ఆయన చెప్పింది చాలా బాగుంది. నేనైతే ఆయన మాటలతో నేను ఏకీభవిస్తాను. చాలా గొప్ప మాటలు చెప్పారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.